హాయ్ అండి, ఇవాళ గోంగూర వేరుశెనగ పలుకులు కూర చేసుకుంటున్నాం. కోసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అల్లం ముక్కలు, వెల్లుల్లిపాయ ముక్కలు, వేరుశెనగ పలుకులు, పచ్చిమిరపకాయలు, టమాటాలు. హాయ్ అండి, గిన్నె పెట్టి ఆయిల్ వేస్తున్నాను. వేరుశెనగ పలుకులు గోంగూర కూర చేసుకుంటున్నాం. ఆయిల్ వేసాం కదండి, ఒక రెండు చెంచాలు. ఆయిల్ వేడెక్కిపోయింది కదా, వెల్లుల్లి పలుకులు వేస్తున్నాను. ఇప్పుడు కోసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాను. ఇప్పుడు ఒక స్పూన్ జీలకర్ర వేస్తున్నాను. కొద్దిగా మెంతులు వేస్తున్నాను. ఉల్లిపాయ ముక్కలు అవి వేగిపోయాయి కదా, ఇప్పుడు కొద్దిగా అల్లం ముక్కలు వేస్తున్నాను. తర్వాత కోసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు వేస్తున్నాను. వేగిపోయాయి కదా, ఇప్పుడు కోసి పెట్టుకున్న టమాటాలు వేస్తున్నాను. ఒక మూడు టమాటా పళ్ళు కోసాను. ఈ టమాటా ముక్కలు ఉల్లిపాయ ముక్కలు అన్నీ వేగిపోయాయి కదా, ఇప్పుడు వేరుశనగ పలుకులు మిక్సీ పట్టుకున్న పొడి, గోంగూర ఉడక ఉడకబెట్టి మిక్సీ పట్టుకున్న గోంగూర, ఇప్పుడు కొద్దిగా పసుపు ఒక హాఫ్ స్పూను, ఒక రెండు స్పూన్లు కారం, సరిపడంత ఉప్పు, సరిపడన్ని నీళ్ళు.
ఇవ్వండి, ఆయిల్ పైకి తేలిపోయింది కదా, స్టవ్ కట్టేస్తున్నాను. గోంగూర వేరుశనగ పలుకులు కూర రెడీ. మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది నేను ఒక మూడు పెద్ద టమాటాలు వేసానండి, ఒక పెద్ద ఉల్లిపాయ వేసాను, ఒక ఎల్లుల్లిపాయ వేసాను, చిన్న అల్లం ముక్క వేసాను, ఒక స్పూన్ జీలకర్ర, రెండు స్పూన్లు కారం, కొద్దిగా సరిపడంత ఉప్పు, ఒక యాభై గ్రాములు వేరుశెనగ పలుకులు, రెండు కట్టలు గోంగూర, ఇవన్నీ వేసి చేశానండి. మీకు నచ్చితే.